Hi friends, welcome to my channel Bhagya home food. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ తోటకూర కందిపప్పు కలిపి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. తోటకూర కందిపప్పు మనం రెగ్యులర్గా పప్పు చేసుకుంటాం, అలాగే తోటకూరతోటి ఫ్రై చేసుకుంటాం కదా. ఈరోజు తోటకూర కందిపప్పు కలిపి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు కందిపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్న తోటకూర అండి. ఇప్పుడు కుక్కర్లో కందిపప్పు యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఓకే, కందిపప్పు మనకి ఫ్రై అయిపోయింది కదా, దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని కొంచెం సాల్టు యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని కందిపప్పు సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. అలాగే వేరే ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా దానిలో ఉడికించుకోవాలి. ఓకే, మిక్స్ చేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఓకే, చూసారు కదా, నేనైతే టూ విజిల్స్ పెట్టుకున్నానండి. మనకి కందిపప్పు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఈ ఉడికించుకున్న కందిపప్పుని ఇలా స్ట్రైనర్లో వేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అంతా ఉంటే మనకి పోతుంది. ఓకే, తోటకూర కూడా కుక్ అయిపోయింది కదా, దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఓకే, చూసారు కదా, తోటకూర కందిపప్పు రెండు మనకి కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు, జీలకర్ర, అలాగే దంచి ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఇది అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే, మనకు ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఉడికించుకున్న తోటకూర కందిపప్పు కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని దీనిలో కొంచెం సాల్టు, కారం, ధనియా పౌడర్, పసుపు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, బాగా మిక్స్ చేసుకున్నంత కర్రీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దామండి.
ఓకే, మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మనకు ఫైవ్ మినిట్స్ అయిపోయింది, కుక్ అయిపోయింది కర్రీ అంతా కూడా. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ బంద్ చేసుకుందాం. అయిపోయిందండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఈ కర్రీ మనకి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, నేనైతే ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.